విశ్వంభరలో విజయ గీతిక విరచించిన గర్వమిదే. జై భారత్, జై భారత్, జై జై భారత్.
గొర్రెకుంట క్రాస్ రోడ్ వద్ద ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్టును వరంగల్ జిల్లా ఎన్నికల స్టాటిస్టికల్ నోడల్ అధికారి జడ్పీ సీఈఓ రామిరెడ్డి మంగళవారం నాడు ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, వరంగల్ జిల్లా గీసుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలోని గొర్రెకుంట క్రాస్ రోడ్ వద్ద లోక్సభ ఎన్నికల సందర్భంగా వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో గీసుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో గొర్రెకుంట క్రాస్ రోడ్ వద్ద ఏర్పాటు చేసిన ఎన్నికల చెక్పోస్టును జడ్పీ సీఈఓ రామిరెడ్డి, జిల్లా సహకార అధికారి సంజీవరెడ్డిలు ఆకస్మికంగా తనిఖీ చేశారు. చెక్పోస్టులో ఉన్నటువంటి రిజిస్టర్లను తనిఖీ చేశారు. వరంగల్ నర్సంపేట ప్రధాన రహదారిలో ఇతర ప్రాంతాల నుంచి వరంగల్ వైపు వస్తున్న వాహనాలను తప్పనిసరిగా తనిఖీ చేయాలని, ఎలాంటి అనుమతి లేకుండా డబ్బు ఉంటే తక్షణమే సీజ్ చేసి జిల్లా ఎన్నికల అధికారికి వివరాలు తెలపాలని సూచించారు.